నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 400 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం అమావాస్య సందర్భంగా ఆత్మకూరు వీర రాఘవాచారి కుటుంబ సభ్యులు మరియు వెంకట సత్యనారాయణ గుప్తా ఈ అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, secretary TV Surendra, lion doctor Seshu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నా పేరు ఆత్మకూరు వీరరాఘవాచారి. ఈరోజు ఇక్కడ అమావాస్య సందర్భంగా రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర ఇక్కడ పేషెంట్స్కి ఉచితంగా అన్నప్రసాద వితరణలు చేయాలని చెప్పి అన్నదానం సందర్భంగా పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఈరోజు ఇక్కడ అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పేషెంట్స్ కానీ లేదంటే ఇక్కడ ఉన్న అనాథలకు కానీ భోజనం పెట్టాలన్న ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మీరు ఎంతమందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు?
ఈరోజు దగ్గర దగ్గర ఒక 200 మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఇటువంటి సేవా కార్యక్రమాలు మీరు ఇదే కాకుండా ఇంతకు మునుపు ఎప్పుడైనా చేశారా?
ఇంతకుముందు కూడా చేస్తున్నామండి. కాకుండా ప్రప్రథమంగా ఈరోజు పినాకిని లయన్స్ క్లబ్ వారి ద్వారా చేయడం జరుగుతుంది.
పినాకిని లయన్స్ క్లబ్ వారి ద్వారా చేస్తున్నారు. మీకు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మీకు ఎలా ఉంది? మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఇది మనకు ఆత్మసంతృప్తిని ఇస్తుందండి. అంటే ఆకలి తీర్చిన వాళ్ళం అవుతాం కదా, అందువల్ల కొంచెం మనసుకి ప్రశాంతం.
మీ పేరునా?
నా పేరు ఆత్మకూరు వీర రాఘవాచారి.
ఓకే, thank you. చెప్పండి.
ప్రతి అమావాస్యకి దాదాపు 1.5 ఇయర్ నుంచి అన్నదానం చేస్తున్నాను. ఈ మా లయన్స్ క్లబ్లో నుంచి 1 ఇయర్ అబోవ్ నుంచి కూడా ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి అమావాస్యకి చేస్తున్నాను.
అన్న, అమావాస్యకే మీరు ముఖ్యంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పరిచిన కారణం?
అమావాస్య అనేది మన ఈ జన్మనిచ్చినటువంటి పెద్దవాళ్ళు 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 అంటే 7 తరాల వాళ్ళు అమావాస్య రోజు ఒక ఆశీర్వాదాన్ని మనకు ప్రసాదిస్తారు. ఆ ఆశీర్వాదం పెద్దవాళ్ళు, పితృదేవతలు యొక్క ఆశీర్వాదం మనం మంచి ప్రజలకి, ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చడం మన వంతుగా మనం మంచి కార్యక్రమాలు చేస్తే భగవంతుడు మనకు మంచి సహాయ సహకారాలు అందిస్తాడు.
ఇటువంటి కార్యక్రమాలు మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారన్నా?
దాదాపు 1.5 ఇయర్ నుంచి
అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఓకేనా? మీ పేరునా?
నా పేరు మోదీ వెంకట సత్యనారాయణ గుప్తా.
ఓకే.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.